సుమిత్రను కలిసి దీప నీ కూతురే అని నిజం చెప్పిన దాసు. ఆనందంలో దీప కార్తీక్ శౌర్య, షాక్లో నరసింహ పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్రను కలిసి దాసు ఆ నిజం చెప్పాలని ఎందుకు అనుకున్నాడు? మరి సుమిత్రను ఎక్కడ కలిశాడు? మరి ఆ విషయం పారిజాతానికి తెలియదా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్కి ఇటు జ్యోత్స్నకు ఎంగేజ్మెంట్ కి ముహూర్తాలు పెట్టేసినా గానీ కార్తీక్ ఏం చేయాలో అర్థం కాదు. నిశ్చితార్థాన్ని ఆపాలని తను ఎంతలా ప్రయత్నించినా గానీ ఏ ఆటంకాలు లేకుండా నిశ్చితార్థం జరగాలని అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. ఇటు షాపింగ్ మాల్, నగలు కొనడం అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా కార్తీక్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో దీప కోసం వెతుకుతాడు. దీప ఇంటికి వస్తైనా సరే ఏదో రకంగా ఆగుతుందేమో అన్న తన చిన్న ఆశకు ఇంకా అనుకుంటాడు. అటు దీప పరిస్థితి ఎలా ఉందో, ఇటు నా పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కార్తీక్ పడిపోవడంతో ఇంకా దాస్ అయితే ఏదో రకంగా నిజాన్ని బయట పెట్టాలనుకుంటాడు. ఎందుకంటే కార్తీక్ ఒక రోజు దాసును కలుస్తాడు. ఏమైంది మామయ్య, ఇన్ని రోజులు మీరు కనిపించలేదేంటి అని చెప్పాను కానీ నువ్వేంటి కార్తీక్ అంత డల్గా ఉన్నావని చెప్పాను కానీ ఏమీ లేదులే మామయ్య అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పు కార్తీక్, నేను నీతో ఎప్పుడూ బాగానే ఫ్రెండ్ లాగే మాట్లాడతాను కదా అని చెప్పాను కానీ అది కాదు మామయ్య, అది ఇంట్లో మళ్ళీ మీ ద్వారా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పనేసరికి నేను ఎవరికి చెప్పను కార్తీక్, పర్వాలేదు చెప్పు అని చెప్పాను కానీ నాకు జ్యోత్స్నకు ఎంగేజ్మెంట్ చేయాలనుకుంటున్నారు మామయ్య, కానీ జ్యోత్స్న నేను ఎప్పుడూ నా భార్య అనే ఫీలింగ్తో చూడలేదు. తన మీద తను నాకు ఒక మరదలన్న ఆలోచనే తప్ప భార్యను చేసుకోవాలన్న ఆలోచన నా మైండ్కి ఎప్పుడూ తట్టలేదు. అలాంటిది ఆ విషయం చెప్దాము అంటే నా చేయి దాటిపోయింది, ఏ రకంగా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఏంటి కార్తీక్, ఏంటి నువ్వని చెప్పేది అని చెప్పాను కానీ అవును మావయ్య, జ్యోత్స్నకు నాకు ఎంగేజ్మెంట్ చేయాలనుకుంటున్నారని చెప్పనేసరికి జరగకూడదు జరగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంటి మావయ్య దేని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు, మీ సుమిత్ర అత్తయ్య ఎక్కడున్నారని చెప్పనేసరికి సుమిత్ర అత్తయ్య అది ఈ రోజు ఇంటి దగ్గరే ఉన్నట్టున్నారు, బహుశా రేపు కులదేవత గుడికి వెళ్తారు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అక్కడే పూజ చేస్తారు కదా, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేస్తే అక్కడికి వెళ్తారనుకుంటా, ఏ మామయ్య అని చెప్పనేసరికి ఏమీ లేదులే కార్తీక్, సరే ఇంకా నేను ఉంటాను, నీ ఈ నిర్ణయం ఏదైనా సరే ఇంట్లో వాళ్ళకి డైరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నించు, నీకు ఇష్టం లే పెళ్లి చేసుకుని నువ్వు ఎలా సంతోషంగా ఉంటావు ఒక్కసారి ఆలోచించు కార్తీక్ అని చెప్పనేసరికి సరే మామయ్య, ధైర్యం తెచ్చుకుని చెప్పగలిగితే చెప్తాను అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా దాసు ఇంటికి వెళ్ళినప్పటి నుంచి అదే ఆలోచిస్తాడు. రేపు ఖచ్చితంగా కులదేవత గుడికి సుమిత్ర వస్తుంది, సుమిత్రకు ఖచ్చితంగా చెప్పేయాలి, తన కూతురు ఎవరన్న విషయం చెప్పేయాలి. కానీ తన కూతురు ముత్యాలమ్మ గూడెంలో లేదు కదా, ఏం చెయ్యాలి, ఎక్కడ ఉందని చెప్పాలి. సరే తన ఫోటో నా దగ్గర ఉంది కాబట్టి ఫోటోని చూపించైనా సరే చెప్పేద్దామని చెప్పి దాసు ప్రిపేర్ అయిపోతాడు. అలా అనుకున్న దాసు నేరుగా ఇంకా అక్కడికైతే వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా అక్కడ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. దాసు రావడము దశరథ్ అయితే చూస్తాడు. అదేంటి దాసు ఇక్కడికి వస్తున్నాడేంటి సుమిత్ర అని చెప్పనేసరికి, ఏదైనా అవసరం ఉండి వస్తున్నాడేమో, ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపించండి అని చెప్పనేసరికి సరే అని దశరథ్ అయితే దగ్గరికి వెళ్ళగానే ఏంటి దాసు అని చెప్పాను కానీ నేను వదినతో ఒకసారి మాట్లాడాలన్నయ్య అని చెప్పనేసరికి సుమిత్రతోట సుమిత్రతో ఇప్పుడు మాట్లాడడానికి తను పూజ చేస్తుంది కదా అని చెప్పనేసరికి ఎంతసేపు అయినా ఎదురు చూస్తాను అన్నయ్య, వదినతో మాట్లాడిన తర్వాతే నేను వెళ్తాను అని చెప్పి ఇంకా దాస్ చెప్పేసరికి ఇంకా దశరథ్ అయితే అక్కడ కూర్చో అని చెప్పి సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. ఏంటండి అని చెప్పాను కానీ ఏమో నాకు తెలీదు సుమిత్ర, నీతోటే మాట్లాడాలి అంటున్నాడు, ఎందుకో ఏంటో నాకు అర్థం కాలేదని చెప్పనేసరికి మరి పూజ అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా అని చెప్పాను కానీ పర్వాలేదు ఎదురు చూస్తానంటున్నాడండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా పూజ మొత్తం పూర్తి చేస్తారు. ఇంకా రోజు సాయంత్రం అయిపోతుంది. దాస్ అలాగే కూర్చుని ఉంటాడు. సాయంత్రం వరకు కూర్చున్న తర్వాత ఏంటి దాసు నాతో మాట్లాడాలన్నావంట అని చెప్పాను కానీ అవునొదినా నేను మీకు విషయం చెప్పాలి, మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, కానీ నాకు తెలిసిన నిజం మీకు చెప్పాలి, ఇప్పుడు చెప్పాల్సిన సమయం వచ్చింది. ఇన్ని రోజులు నేను ఒక స్వార్థంగానే ఆలోచించాననుకోండి, ఇక మీదట అలా ఆలోచించకూడదని, అసలు మీ కూతురికి అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతో నేను ఈ నిజం చెప్పాలనుకుంటున్నానని చెప్పనేసరికి ఏంటి నా కూతురికి అన్యాయం జరగకూడదనా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు దాసు అని చెప్పనగానే మీ కూతురు గురించే మాట్లాడుతున్నాను వదిన అని చెప్పనేసరికి నా కూతురు జోష్నకి ఏమైంది అని చెప్పాను కానీ మీ కూతురు జ్యోత్స్న కాదో వదిన, జ్యోత్స్న నా కూతురు అని చెప్పనేసరికి ఏంటి దాసు తాగొచ్చావని చెప్పాను కానీ నేను ఇక్కడిని ఇక్కడే కదన్నయ్య కూర్చునున్నాను, నేను తాగొచ్చానని మీరు ఎలా అనగలుగుతున్నారు? అయినా నాకు మీ అమ్మాయిని నా కూతురని చెప్పవలసిన అవసరం ఏముంది? ఒక్కసారి ఆలోచించండి. ఆ బిడ్డ ఎవరో కాదు నా బిడ్డ. మా అమ్మ చిన్నప్పుడు చేసిన ఒక మోసం వల్ల నా బిడ్డ మీ బిడ్డగా పెరుగుతుంది అని చెప్పనేసరికి, ఏంటి పిన్ని మోసం చేసిందా, ఏం మోసం చేసింది అని చెప్పనగానే ఇంకా జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు. సుమిత్రకు అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. సుమిత్ర సుమిత్ర అని మొహం మీద నీళ్లు చల్లి మరీ ఇంకా దశరథ అయితే కూర్చోపెడతాడు. ఏంటి దాసు నువ్వు చెప్పేది నిజమని చెప్పాను కానీ నిజమొదినా, ఆ భగవంతుని సాక్షిగా, పోనీ నా బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, మీ ఇంట్లో పెరుగుతున్న బిడ్డ నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ. మా అమ్మ చెడు ఉద్దేశంతో తన రక్తాన్ని ఇంటి వారసుగా చెయ్యాలన్న ఉద్దేశంతో చనిపోయిన బిడ్డను తీసుకొచ్చి నా భార్య పక్కన పడుకోబెట్టి నీ బిడ్డను చంపేమని ఇచ్చేసి నా బిడ్డను తీసుకొచ్చి నీది కూతురుగా నీ పక్కన పడుకోబెట్టిందని చెప్పనేసరికి, అంటే నా కూతురు నా కూతురు చనిపోయిందా దాసు అని చెప్పనేసరికి, లేదొదినా మీ కూతురు క్షేమంగానే ఉంది, కానీ ఇప్పుడు ఎక్కడుందనేది నాకు తెలీదు. తన్ని మొన్న ఒక నాలుగైదు నెలల వరకు కనిపెట్టుకునే ఉన్నాను, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు వదిన అని చెప్పాను. కానీ అప్పటి వరకు ఎక్కడుందని చెప్పనేసరికి ముత్యాలమ్మ గూడెంలో అందరూ వంటలక్క అని పిలుస్తారని చెప్పనేసరికి ఫోటో ఏమైనా ఉందా అని చెప్పాను. కానీ ఉందని వదిన అని చెప్పి ఇదిగో అని ఫోటో సెల్లో ఫోటో చూపించి ఇదే దీప అని చెప్పి చూపిస్తాడు. ఒక్కసారిగా సుమిత్రకైతే తన దీపతో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా జ్ఞాపకం వచ్చేస్తుంటాయి. నేను ముందే చెప్పానండి, దీపకు నాకు ఏదో సంబంధం ఉండే ఉంటుంది, తనను చూసిన ప్రతిసారి కూడా నాకు ఆ ఫీలింగ్ కలుగుతుంది అని అని చెప్పనేసరికి, అవును సుమిత్ర, నిజంగా దీపను చూసినప్పుడు మన కన్న బిడ్డను చూసినట్టే నాకు అనిపించింది, నా మనసులో ఆ భావన కలిగిందని చెప్పాను. కానీ మీ కూతురు కదా వదిన, అందుకు అలా అనిపించుంటుంది. అయినా దీప ఎక్కడుంది, మీరెప్పుడు చూసారని చెప్పాను. కానీ ఆ అక్కడి నుంచి కనిపించట్లేదన్నప్పటి నుంచి కూడా దీపం మా దగ్గరే ఉంది, ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర లేదు, వేరే చోట బయట ఉంటుంది. నా కూతురని తెలిసిన తర్వాత కూడా బయట ఎక్కడో ఉండి కష్టాలు పడవలసిన అవసరం ఏముంది దీపకు? నా కోట్ల ఆస్తికి అధిపతిరాలు దీప, అస్సలు వదిలిపెట్టను అని చెప్పాను. గానే నీ ఇష్టం వదిన, నిజాన్నైతే నీ దగ్గర దాయకూడదన్న ఉద్దేశంతో చెప్పాను, ఇక నేను వెళ్ళి వస్తానని చెప్పనేసరికి ఇంకా ఇక సుమిత్ర దశరథ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో మమ్మీ పూజ ఎలా జరిగిందని జోష్ని అడుగుతున్నా ఇటు దశరథు మాట్లాడు, సుమిత్ర కూడా మాట్లాడదు. అత్తయ్య అంటూ గట్టిగా పిలుస్తుంది. ఏంటి ఏమైంది సుమిత్ర అని చెప్పాను గానే ఇంకా తన చెయ్య కొట్టడానికి చంప వరకు వచ్చేస్తుంది. కానీ పెద్దది అన్న ఒక్క కారణం చేత చెయ్యి దించేస్తుంది. ఏం జరిగింది సుమిత్ర, నా ఒంటి మీద ఎందుకు చెయ్యేయాలనుకుంటున్నావు అని చెప్పాను. కానీ మీరు చేసిన పనికి అసలు మీకు సిగ్గుందా? నా బిడ్డను బయట చంపడానికి ఇచ్చేసి మీ వారసురాలను తీసుకొచ్చి నా ఇంటి బిడ్డగా పెంచాలనుకుంటారా? మీరింత దుర్మార్గంగా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు? నీ బిడ్డను నేను చంపడం ఏంటి, నా మనవరాలను తీసుకొచ్చి నీ బిడ్డగా పెంచడం ఏంటి? అసలు నీకు మతుండే మాట్లాడుతున్నావా అని చెప్పాను. కానీ ఏ అత్తయ్య, నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉందా? సరే నేను చెప్పిందే అబద్ధమే అనుకోండి. ఏ జోష్ని ఎలా రా అని చెప్పి జోష్ని దగ్గర పెట్టి, జ్యోత్స్న మీద ఒట్టేసి చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. వెయ్యండి అత్తయ్య, నేను చెప్పేది అబద్ధమైతే మీరు జ్యోత్స్న మీద ఒట్టేసి చెప్పండి, జ్యోత్స్న మీ మనవరాలు కాదు, నా రక్తం పంచుకు పుట్టిన నా బిడ్డనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా చేయి తీసేస్తుంది. ఏంటి ఈ నిజం నాకెలా తెలిసిపోయింది అని అనుకుంటున్నారా? మీ కన్న కొడుకే నాకు చెప్పాడు, నా కన్న కూతురు మీ చేతిలో పెరుగుతుంది వదిన అంటూ చెప్పాడు. దాసుని తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టించమంటారా అంటూ ఇంకా సుమిత్ర అనేసరికి ఏంటి సుమిత్ర ఏంటి నువ్వు అనేదని చెప్పాను. కానీ అవును మామయ్య గారు, ఈ పారిజాతం అత్తయ్య ప్రతిసారి కూడా నా మనవరాలు నా మనవరాలు అంటుంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది మామయ్య గారు. ఎందుకంటే తను సొంత తన సొంత మనవరాలు కాబట్టి తనకి కార్తీక్కి పెళ్లి చేసేస్తే ఇంటి వారసత్వం తనకే దక్కుతుంది, ఎంత ఆస్తి తనకే వారసురాలు అవుతుందన్న ఉద్దేశంతో నా బిడ్డను బయట పడేసి తన బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో మహారాణిలా పెంచింది. నా కూతురేమో ఎన్నో కష్టాలు పడుతూ ఉంది అని చెప్పనేసరికి ఎక్కడుంది అంటే దీప బతికే ఉందా నీ కూతురు సుమిత్ర అని చెప్పాను. కానీ బతికే ఉంది అత్తయ్య, ఎవరో కాదు నా కూతురు దీప అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నీ కూతురు దీపనా, నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నా కదా? సరే అత్తయ్య నేను అబద్ధమే చెప్తున్నాను, ఇప్పుడు జ్యోత్స్నకు నాకు డిఎన్ఏ టెస్ట్ చేద్దాం, వివరాలు తెలిసిపోతే కదా తను నా బిడ్డో కాదో, అప్పుడు దీపకు నాకు కూడా డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఎవరు నా కూతురు నాకు తెలిసిపోతుంది కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు పారిజాతానికి ఎలాంటి పరిస్థితి దక్కుతుంది? జ్యోత్స్నను పారిజాతాన్ని ఇంట్లో ఉండనిస్తాడా శివనారాయణ? మరి దీప ఎక్కడుందన్న విషయం ఎలా తెలుసుకుంటుంది సుమిత్ర? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.